Friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో టూ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టూ ఆనియన్స్ని వేసుకుందాం. ఇది నాన్ స్టిక్లో చేసుకుంటే బాగుంటుందని మార్చేస్తున్నాను. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా నెయ్యిలో వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా ఆనియన్స్. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందాక చికెన్లో కొద్దిగా వేసుకున్నాను, ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకుందాం. చూసారు కదా, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుందాం. చూడండి, ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా, ఇది ఇందులోకి వేసుకుందాం. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం చికెన్ని. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయిపోయినాయి, ఒకసారి చూద్దాం.
चलो देंगे तो रेडी हुए मेरे को पलंग से खड़ी है।
ఇందులో కారం ఒక హాఫ్ స్పూన్, ఒకసారి బాగా కలుపుకొని ఇందులో చెక్క లవంగాల పొడి,
मजाक नहीं।
ఇందులో మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం. ఇందులో జీలకర్ర పొడి, జీలకర్రని వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, ఆ పొడి ఒక హాఫ్ స్పూన్.
గరం మసాలా కొద్దిగా, చికెన్ మసాలా కొద్దిగా. ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఈ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఐదు నిమిషాలు అయిపోయినాయి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. చూసారు కదా ఎంత బాగుందో చికెన్ ఘీ రోస్ట్. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. సిమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చే ఫ్రై చేసుకుందాం, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది చికెన్ ఘీ రోస్ట్. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. Surf చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఘీ రోస్ట్ని చూసారు కదా ఎంత బాగుందో, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించండి, మీరు కూడా ట్రై చేయండి. Okay friends.